Hello, welcome back to my channel Shiva Ganga food and Ayurveda vlogs అండి. ఈరోజు చూస్తే మనం వేప చెట్టే, దాంతో ఎన్నో రకాలైన ఔషధ గుణాలు కలిగిన ఆయుర్వేద మొక్క అండి అది. దాని గురించి మనం ఇవాళ తెలుసుకుందాము. చూడండి చూడండి ఇది మొత్తం వేప చెట్టు అండి. వేప చెట్టు ఇట్లా పెద్దగా అవుతుంది కదా, మనం ఏం లేదండి, కొన్ని రోగాలకి ఇది ఔషధ గుణము చాలా మంచిగా పనిచేస్తుందండి. అదేంటంటే మనము వేప చెట్టు ఆకు ఉంటుంది కదండి, ఈ ఆకుని తెంపాలండి. చూడండి, ఇలా మనము వేపాకుని తెంపుతాం కదా, ఈ వేపాకుని ఎయిడ్స్ రోగానికి మనము ఉపయోగిస్తాము. దీన్ని ఆకుని ఎర్లీ మార్నింగ్ ముఖం కడుక్కోగానే పరిగడుపున దంచి రసం తీయాలండి. రసం తీసి ఒక పావు కప్పు రసంలోని ఒక అర టీ స్పూను కడిచక్కెర కలుపుకొని తాగాలండి. ఎయిడ్స్ రోగంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. చూస్తే మళ్ళీ వేపాకే ఇది, మళ్ళీ ఎయిడ్స్ రోగం పోతుందని ఎవరికి కూడా తెలియదు. ఇట్లా కంటిన్యూగా తీస్తూ ఉంటే వాళ్ళ జీవన ప్రమాణాన్ని కూడా మనం పెంచవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుందండి. ఇదిగోనండి, ఇప్పుడు మనం వేప సిగులు చూస్తున్నామండి. ఇది వేప సిగురండి. ఈ వేప సిగురు ఇలా ఉంటుంది, కొంచెం రెడ్ కలర్లో ఉంటుందండి. చూసారండి, ఈ సిగురుని మనము ప్రతి నిత్యము ముఖం కడుక్కోగానే ఒక పది ఆకులు తినాలండి. చూడండి, చూస్తున్నారా, రెడ్ రెడ్ కలర్గా కనిపిస్తుంటుంది కదా. దీన్ని తింటే ఏమవుతుందంటే స చలికాలంలో కొందరికి ఇసిరిక అని ఒక వ్యాధి వస్తుందండి. ఇసిరిక అంటే తెలుసు కదా, మోకాలు కింది నుంచి పాదాల వరకు పుండులాగా అయ్యి దురదలు పెడుతుంటాయి, వాళ్ళకి రసిగారుతుంది, అసలు తగ్గదు ఆ జబ్బు అన్నది. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది కంటిన్యూగా. అట్లాంటి వాళ్ళు ఈ వేప సిగులని ఒక పది ఇట్లా రెడ్గా ఉన్నాయి ముఖం కడుక్కోగానే తింటూ పోతుంటే ఆ వ్యాధి అన్నది సమూలంగా నాశనం అయిపోయి మళ్ళీ రాకుండా ఉంటుందండి. చూస్తున్నారా, ఈ వేప సిగురండి ఇది. అంతేకాకుండా ఈ మధ్యన కరోనా వ్యాధి బారిన పడిన వాళ్ళకి షుగర్ వ్యాధి బాగా వస్తుందండి. ఆ వ్యాధి వచ్చిన వాళ్ళు ఎర్లీ మార్నింగు ఒక అర టీ స్పూన్ మెంతులు రాత్రి నానబెట్టుకొని తాగాలండి. తాగినాక ఒక టెన్ మినిట్స్కి ఈ ఆకులు ఉన్నాయి కదండి, లేత ఆకులు, ఈ లేత ఆకుల్ని మనము ఒక ఐదారో కానీ ఏడెనిమిది కానీ తినాలండి రోజు. తింటే కరోనాతో వచ్చిన షుగర్ వ్యాధి ఏదైతే ఉంటుందో అది సమూలంగా ఒంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
మరియు కొంతమంది తలలో సుండ్రుతో బాధపడుతుంటారండి. తలలో సుండ్రు మళ్ళీ చిన్న చిన్న కురుపులు అవుతూ ఉంటాయి కదా, ఆ కురుపులతో బాధపడే వాళ్ళు ఏం చేయాలంటే ఈ వేపాకుని తీసి మంచిగా కడగాలండి. కడిగి మంచిగా మెత్తగా పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసి రసం తీయాలండి. దాన్ని రసం తీస్తే ఆ రసం వస్తుంది కదా, ఆ రసంలో ఆరతి కర్పూరం బిళ్ళలు ఒకటో రెండు బిళ్ళలు కలుపుకొని తలకు పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక కడిగేసుకోవాలి. ఇట్లా కడుగుతూ పోతూ ఉంటే తలలో ఉన్న చిన్న కురుపులు మళ్ళీ సుండ్రు అన్నది సమూలంగా పోతుందండి. ఇంకోటి, ఈ కిడ్నీస్లలో రాళ్ళు అవుతాయి కదా కొంతమందికి, వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకులని తెంపుకొని ఇలా కొమ్మల్లాగా నీడన ఆరబెట్టుకోవాలి. నీడన ఆరబెట్టినాక ఇవి గలగల అంటాయండి, ఆకులు రాలిపోతాయి. ఆకుల్ని మనము ఒక మట్టి మూకుల్లో నల్లగా కాల్చి మసి చేయాలి. మసి చేసిన తర్వాత దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ని ఒక టీ స్పూను చొప్పున పరగడుపున గోరువెచ్చని నీళ్ళల్లో తాగుతుంటే ఒక వారం రోజుల్లో ఎలాంటి కిడ్నీలలో రాళ్ళున్నా కానీ కరిగిపోతాయండి. కరిగి బయట పడిపోతాయి మొత్తం. వాళ్ళకి ఆపరేషన్ చేసుకునే అవసరం రాదు. ఇది వేప చెట్టు ఎట్లంటే పెన్సిలిన్ లాగా పనిచేస్తుందండి. వెనకట ఒక ఇంజక్షన్ ఉంటుండే పెన్సిలిన్ అని, ఏ వ్యాధి వచ్చినా కానీ పెన్సిలిన్ ఇంజక్షన్ ఇచ్చేవాళ్ళు. సేమ్ ఆ పెన్సిలిన్ ఎలా వ్యాధి చేస్తుందో, వ్యాధిని నయం చేస్తుందో అదే పవర్ దీనికి ఉందండి వేప చెట్టుకి. అంతేకాకుండా క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా రెండు ఆకులు తింటే క్యాన్సర్ అన్నది కూడా రాను రాను తగ్గుముఖం పడుతుందండి. తలలో కురుపులు కాడికెళ్ళి పోతాయండి. ఇది మీ అందరికి తెలియాలి, ఈ వ్యాధులతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారని మీకు చెప్పడం జరిగిందండి. చూడండి, మీరంతా కూడా ఇలా ఆచరించి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతారండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.